సౌజన్య, ఇటిజ్ఞ పండుగ పాఠం చదువు.
ఇటిజ్ఞ పండుగ. విజయవాడ నుండి క్రాంతి, అక్షయులు కుటుంబ సభ్యులతో కలిసి పాడేరు వచ్చారు. అక్కడ వాళ్ళ పెద్దనాన్న ఉద్యోగం చేస్తున్నారు. ఇంటికి వెళ్తుంటే దారిలో డప్పులు, తుడుములు, కొమ్ము బూర మొదలైన కొమ్ము బూర మొదలైన వాయిద్య శబ్దాలు వినబడ్డాయి.
కొమ్ము బూర.
క్రాంతి: పెదనాన్న, ఏమిటా సందడి? పెదనాన్న: వాళ్ళు ఇటుగ్న పండుగ చేసుకుంటున్నారు. దీనినే కొంతమంది గిరిజనులు విటుగ్న అని కూడా అంటారు. అక్షయ: ఇటుగ్న పండుగ అంటే ఇటుకలు పెట్టి చేస్తారా? క్రాంతి: ఇలాంటి పండుగ గురించి మేము ఎప్పుడూ వినలేదు. దీనిని ఎవరు చేసుకుంటారు?
ఎవరు చేసుకుంటారు?
ఎవరు చేసుకుంటారు? పెద్దనాన్న: విశాఖ విజయనగరం జిల్లాలోని మన్యం వాసులు చేసుకుంటారు. అక్షయ: ఎప్పుడు చేస్తారు? పెద్దనాన్న: మార్చి లేదా ఏప్రిల్ నెలలో చేస్తారు. ఒడియా
ఓడియా కాదు, ఒడియా.
ఒడియా సాహచర్యం ఉన్నవారు చైత్ పొరబ్, చైత్రపర్వం అని అంటారు. గిరిజనేతరులు ఇటుకల పండుగ అని అంటారు. ఇద్దరు: పెద్దనాన్న, పండుగ చేసుకునే వారి దగ్గరికి వెళ్దామా? పెద్దనాన్న: అలాగే. క్రాంతి: ఇటుగ్న పండుగ ఎలా చేస్తారు పెద్దనాన్న? పెద్దనాన్న: మనం మొట్టమొదటి పండుగ ఉగాది జరుపుకుంటాం కదా, అలాగే వారు ఉగాది తరువాత నవమి మధ్యలో ఈ పండుగ చేస్తారు. వారు మనలాగే
వారు మనలాగే
వారు మనలాగే 12 నెలలకు పేర్లు పెట్టుకున్నారు. అందులో నాలుగవది విటుగ్న. ఆ నెల విటుగ్న విటిజ్ఞ.
విటిజ్ఞ. విటిజ్ఞ.
ఆ నెలలో జరిపే పండుగ ఇటుగ్న పండుగ. వారి వెసులుబాటు ననుసరించి గ్రామస్తులు సమావేశం పెట్టుకుంటారు. తదుపరి శుక్రవారం చాటింపు వేస్తారు. ఆ తరువాత శుక్రవారం ఆ తరువాతి శుక్రవారం నుండి పండుగ ప్రారంభం అవుతుంది.
ఆ తరువాతి.
అక్షయ: అబ్బా, ఇంటి ముందు గోడలపైన ముగ్గులు, మామిడాకులు తోరణాలు ఎంత
మామిడాకు తోరణాలు.
మామిడాకు తోరణాలు ఎంత బాగున్నాయో. నాగలిమోకు.
పెదనాన్న.
పెద్దనాన్న, పండుగ జరగడానికి ముందు ఇలా అలంకరించుకుంటారు. పండుగ రోజు మన రైతుల మాదిరిగానే నాగలి, మోకు,
పలుపుతాళ్ళు.
పలుపుతాళ్ళు, పార, కొంకి మొదలైన వ్యవసాయ పనిముట్లు కడిగి కుదురు దేవుని మూల దగ్గర పెట్టి పూజిస్తారు. క్రాంతి: పెదనాన్న, అదేమిటి గిన్నెలలో ఒకరికొకరు ఏదో ఇచ్చి పుచ్చుకుంటున్నారు? పెదనాన్న: అవును క్రాంతి. మామిడి కాయలను ఇంటికి తెచ్చి వాటిని ముక్కలుగా కోస్తారు. బియ్యంతో ముక్కలు బియ్యంతో ఆ ముక్కలను కలిపి వండుతారు.
ఆ ముక్కలను.
దానిని బోనం అంటారు. ఆ బోనం నైవేద్యంగా దేవునికి సమర్పిస్తారు. తరువాత నైవేద్యం అన్నం, కూరలు, వంటలు మొదలైనవి ఇరుగు పొరుగు వారు, బంధువులు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. అక్షయ: ఆ తరువాత ఏం చేస్తారు పెదనాన్న? పెదనాన్న: రెండవ రోజు రొడ్డ కనుసు చేస్తారు. క్రాంతి: రొడ్డ కనుసు అంటే ఏమిటి?
రొడ్డ కనుసా.
రొడ్డ కనుస అంటే ఏమిటి పెదనాన్న? రొడ్డ కంటే మామిడి.
రొడ్డక్ కాదు, రొడ్డ.
రొడ్డ కంటే.
రొడ్డ అంటే.
రొడ్డ అంటే మామిడి, సీతాఫలం మొదలైన ఆకులు. కనుసు అంటే ఊరేగింపు. రెండవ రోజు ఆకులు కట్టుకుంటారు. తలకు పక్షి ఈకలు కట్టుకుంటారు. ముఖంపై నలుపు, తెలుపు రంగులు చారలుగా పూసుకుంటారు. రంగులు బూడిద కలిపి నీరు
కలిపిన.
రంగులు బూడిద కలిపిన నీరు వెదురు గొట్టాల్లో నింపి ఒకరిపై ఒకరు జల్లుకుంటారు. పనసకాయను జంతువు తల ఆకారంగా చేస్తారు. దానిపైకి బాణాలు వేస్తూ ఆడుతూ పాడుతూ శంకుదేవుని దగ్గరకు వెళ్తారు. అక్షయ: ఎందుకు వెళ్తారు పెదనాన్న? శంకుదేవుని కొరకు ప్రతి ఇంటి నుండి గుప్పెడు చొప్పున విత్తనాలు, బియ్యం సేకరిస్తారు. గుడి దగ్గర బియ్యం వండి నైవేద్యం పెడతారు. విత్తనాలు కొన్ని గుడి చుట్టూ చల్లుతారు. మిగిలిన విత్తనాలు వారం రోజుల తరువాత ఇంటింటికి పంచుతారు. అవి వరి విత్తనాలలో కలుపుకుంటారు. క్రాంతి: భలే విచిత్రంగా ఉంది. ఆ తరువాత పెదనాన్న: 3 నుండి 6 రోజుల్లో ఏదో ఒక రోజు గ్రామస్తులంతా వేటకు వెళ్తారు.
వెళతారు.
వెళతారు. వేటకు వెళ్ళిన వారి వేటకు వెళ్ళని వారిని వరసైన వారు ఎగతాళి చేస్తారు.
వెళ్ళని.
వేట సాధించిన వారికి ప్రత్యేక గౌరవం ఉంటుంది.
అక్షయ: ఏడవ రోజు ఏం చేస్తారు పెదనాన్న? ఆ చివరి రోజును మారు ఇటుగ్న లేక నూరు ఇటుగ్న అంటారు. ఆ రోజు దారికి అడ్డంగా వెదురు బొంగు కడతారు. వెదురు గొట్టాలతో వచ్చే పోయే వారిపై నీళ్లు చల్లుతారు. వెదురు కర్రను తాళ్లను
కర్రకు.
వెదురు కర్రకు తాళ్లను కట్టి ఊయలగా చేసి ఊగుతారు. అక్షయ క్రాంతి: చాలా బాగుంది పెదనాన్న వీరి పండుగ. పెదనాన్న: అవును. మన
రాష్ట్రం.
రాష్ట్రంలో రాయలసీమలో కొన్ని పండుగలు, కోస్తాలో కొన్ని పండుగలు ప్రత్యేకంగా జరుపుకుంటారు. అలాగే గిరిజన ప్రాంతాలలో కూడా
ప్రాంతాలల్లో కాదు, ప్రాంతాలలో.
ప్రాంతాలలో కూడా రకరకాల పండుగలు జరుపుకుంటారు. ఇవి వారి వారి సంస్కృతి సంప్రదాయాలకు పత్రికలు.
ప్రతీకలు.
ప్రతీకలు.